సీనియర్ జూనియర్లతో మిలితమైన సీఎం చంద్రబాబు నాయుడు కేబినెట్ వంద శాతం బాగుందని మాజీ మంత్రి గెనమ్మ రామకృష్ణుడు అన్నారు ప్రజలు ఒక మార్పు కోసం తీర్పిచ్చారు మార్పు ఏంటంటే కొత్తగా ప్రభుత్వం కానీ అదేవిధంగా పాలసీస్ కానీ సమాజంలో మార్పు కాని ఇవన్నీ కావాలనేటువంటి తెప్పిచ్చారు ఆ తీర్పుకు అనుగుణంగా ఉండవలసినటువంటి అవసరం ఉందా మంత్రివర్గం కూడా ఎంతేదండి మొదటి నుంచి కూడా నేను చెప్తూ ఉన్నాను యంగర్ జనరేషన్ వచ్చినప్పుడు యంగర్ జనరేషన్ అకామిడేట్ చేస్తూ ఉండాలి ఇప్పుడు కూడా అకామిడేట్ చేస్తూ ఉంటే ఆ పార్టీ కానీ ఆ ప్రభుత్వం కానీ వాళ్ళ కాలాలు పాటు ఉంటుంది ఇది నేను రెండు వేల ఏడు సంవత్సరంలో ఫస్ట్గా మహానాడులో చెప్పాను నా స్పీచ్ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా చెప్పాను అందుకనే యంగర్ జనరేషన్కి అవకాశాలు వచ్చింది క్యాబినెట్లో ఆ యంగర్ జనరేషన్కి అవకాశాలు ఇవ్వడానికి అందరు కూడా వెల్కమ్ చేయవలసినటువంటి సందర్భం అంచేత ఈ యంగర్ జనరేషను కమిట్మెంట్ తోటి అదేవిధంగా ఒక చిత్తశుద్ధితోటి పనిచేయవలసినటువంటి బాధ్యత కూడా ఉంది ఆనాడుమే నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలు జన్టీ రామారావు గారు మాకు అవకాశం ఇచ్చారు సో చిత్తశుద్ధితోటి లాయల్టీతో పనిచేస్తే కమిట్మెంట్ తోటి పనిచేస్తే ఎవరైనా నాలుగు కాలాల పాటు ప్రాణం ఉండటానికి అవకాశం ఉంటుంది అంచేత ఈ ఏదైతే క్యాబినెట్ కూర్పు ఉందో ఆ కూర్పు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండంగా ఉంది వెల్కమ్ చేస్తున్నాం కూడా అందరూ కూడా పనిచేతి సీనియర్స్ అనేటువంటి నేను చెప్తాను మీరు ఒకసారి ఆ రోజు పేపర్లు చూస్తే తెలుస్తుంది సీనియర్స్ అనేటువంటి పార్టీకి ఉపయోగపడాలి అదేవిధంగా మిగతా వాళ్ళ కింద వాళ్ళకి అకామిడేట్ చేయాలి కింద వాళ్ళకి అకామిడేట్ చేస్తే యంగర్ జనరేషన్ పైకి రావడానికి అవకాశం ఉంటుంది మన ఫ్యామిలీ అని అంతే కింద వాళ్ళకి మనం సంపాదించినప్పుడు మన కింద వాళ్ళకి మన ఆ కొడుకు కూతురుకో అవకాశం ఇస్తే వాళ్ళు వస్తారు పనిచేత ఏంటంటే ఎప్పటికప్పుడు పాతనీరు ప్రక బాగా బాధ ఎప్పుడు కూడా పాత నీరు పాతనీరు కొత్త నీరు సమ కలుస్తూనే ఉంటాయి ఆ కలి అనేది ఎప్పుడు ఉంటుంది ఈ కలయికే ఈ రాష్ట్రానికి ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది అందుచేత ఏదైతే క్యాబినెట్లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ యూత్కి ఇచ్చారో దాన్ని వెల్కమ్ ఆస్పెక్ట్ తప్ప మరొకటి కాదు నేను ఇప్పుడేదో సీఎం గారితో కూడా మాట్లాడచ్చాం కొన్ని విషయాలు అవన్నీ కూడా త్వరలో అమలు చేస్తాం ఇంచేతం మేము ప్రజలు మార్పు కోరుకున్నారు మార్పు తగ్గట్లు మేము మార్పు చేస్తామని మేము హామీలు ఇచ్చాము ఆ మార్పు భవిష్యత్తులో జరగాలి అదేవిధంగా ఒక క్యాబినెట్ కాకుండా మొత్తం పార్టీ అంతరాంగం అంతా కూడా చిత్త పనిచేసి ఏదైతే ప్రజలు ఆశ పెట్టుకున్నారో రాష్ట్రానికి రాసి రాష్ట్రానికి చేయవలసిన కార్యక్రమాలు ఇవన్నీ చేయవలసిందే ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అదేవిధంగా కూటమి యొక్క బాధ్యత ఎన్ని రోజులు కళ్ళు మూసుకోరు ముప్పై సంవత్సరాలు నేను ఉంటానన్నాడు ముప్పై సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ప్రజలు కళ్ళు మూసేశారు ఆ కళ్ళు ఎప్పుడు తెరుస్తారో తెలియదు ప్రజలు ప్రజాస్వామ్యంలో ప్రజల ఇష్టం ఆయన సరిగ్గా చేసుకోలేకపోయాడు కాబట్టి కళ్ళు మూసేశారు ముప్పై సంవత్సరాలు ఉంటానని గర్వం పడినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు ఎందుకు పోయాడు అంటే ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు కాబట్టి రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశాడు కాబట్టి ఒక మార్పు కోరుకున్నారు ఈ మార్పును మేము సరిగ్గా ఉపయోగించుకుని ప్రజలకి రాష్ట్రానికి ఉపయోగపడితే అవకాశం ఆర్థిక చాలా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో దాదాపు క్రైసిస్ క్రియేట్ చేశారు ఎకానమీ క్రైసిస్ కాదు ఫైనాన్షియల్ క్రైసిస్ కాదు అదేవిధంగా అనేక రకాల డెవలప్మెంట్ లేకుండా చేశారు చాలా మెయిన్గా ఏంటంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది ఇప్పుడు అదేవిధంగా ఎకానమీ క్రైసిస్లో ఉంది ఈ రెండును కూడా తట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అంచేత కొంత టైం పట్టినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు సముద్రం ఉంటే ఆయన ఫైనాన్స్ మినిస్టర్ చేశాడు అదేవిధంగా ముఖ్యమంత్రి చాలా సంవత్సరాలు చేస్తారు అనుభవం ఉన్నటువంటి నాయకులు కాబట్టి మేజర్ క్రైసిస్ ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఈ క్రైసిస్ నుంచి బయటకు రావడం అంత పెద్ద ఇష్యూ ఏం కాదు అదేవిధంగా మనం చేయవలసింది ఏంటంటే వెల్ఫేర్ కార్యక్రమాలు ఆల్రెడీ అనౌన్స్ చేశారు ఐదు ఐదు కూడా మనం వెల్కమ్ చేస్తాం దీంతో పాటు ఏంటంటే డెవలప్మెంట్ జరగాలి డెవలప్మెంట్ జరగకపోతే మీకు దాదాపు ఈనాడు ప్రపంచంలో ఇరవై నాలుగు దేశాల్లో ఎలక్షన్ జరుగుతున్నాయి ఎప్పుడు కూడా ఎలక్షన్లో అన్ని విషయాలతో పాటు గవర్నెన్స్ కూడా ఒక ఇష్యూ అయింది బ్యాడ్ గవర్నెన్స్ వర్స్ట్ గవర్నెన్స్ తిప్పకొట్టిన దేశాలు చాలా ఉన్నాయి అదేవిధంగా ఈ రోజున ఏంటంటే మన మన రాష్ట్రంలో కూడా ఈ వరస్ట్ గవర్నెన్స్ని తిప్పుకొట్టి ఒక మంచి గవర్నమెంట్ రావాలని ఎన్నుకున్నప్పుడు ఆ మంచి గవర్నమెంట్ యొక్క బాధ్యత ఈ రాష్ట్రాన్ని బాగు చేసేటువంటి బాధ్యత అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు న్యాయం చేకూర్చినటువంటి బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి వీళ్ళంతా కూడా కష్టపడి పనిచేయాలి అందులోకి అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన సారథ్యంలో తప్పకుండా ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి రాష్ట్ర ప్రజలతో ఉన్నాం రాష్ట్ర అభివృద్ధికి మేమంతా తోడ్పడతాం పదవి ఉండాలి లేదని పదవులు లేని కూడా చాలా మంది కష్టపడుతున్నారు